Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 13వ వచనము. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ప్రేమైన వర్లరా, ఇక్కడ మరి విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ అనే మూడు కనపడుతున్నాయి. ప్రేమైన వర్లరా, చూడండి, ఈ మూడిటికి చాలా ప్రాధాన్యతే ఉన్నది. ఆత్మీయ జీవితంలో ఒక మనిషి దేవునిలో నిలవడానికి ప్రియమైన వర్లరా విశ్వాసము అనే ఒక పునాది అవసరమండి. విశ్వాసము ద్వారా ఎన్నో అద్భుతాలు చూడగలుగుతాం. విశ్వాసము ద్వారా ప్రియమైన వర్లరా ఎన్నో క్రియలు దేవుని ద్వారా జరుగుతాయి. చూడండి, ఆత్మీయ జీవితము పరిపూర్ణతలోనికి నడిపించేది కూడా విశ్వాసమే. మరి ప్రార్థన చేసిన తర్వాత దేవుని దగ్గర నుంచి ఆ ప్రార్థనకి జవాబు రావాలి అంటే విశ్వాసం ఉండాల్సిందే. అందుకని దేవుడు చెప్తున్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మిన వానికి సమస్తము సాధ్యమేనని. రెండవదిగా ఇక్కడ నిరీక్షణ కనబడుతుంది ప్రియమైన వర్లరా. నిరీక్షణ ఎందుకంటే ఎదురు చూపు. మరి బ్రతికున్న కాలంలో మరి ఎంతగా దేవుని యందలి నిరీక్షణ మనం కలిగి ఉంటామో ఆ నిరీక్షణ ప్రియమైన వర్లరా ఎన్నో ఎన్నో గొప్ప ఆశీర్వాదాలు పొందుకునేలా మనం చేస్తుంది. అందుకనే నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖపడకుండు నిమిత్తము. నిరీక్షణ లేని వారు ఒకానొక దినమున దుఃఖపడుతూ ఉంటారండి. అటువంటి దుఃఖపడకుండా ఉండాలి అంటే మరి విశ్వాసముతో పాటు ఒక నిరీక్షణ అనేది చాలా చాలా అవసరం ప్రియమైన వర్లరా. మరి భక్తులు దేవుని అందరి నిరీక్షణ ద్వారా ఎన్నో ఆశీర్వాదాలు పొందుకున్నారు. ఇక చివరిగా ప్రేమ, ఇది చాలా ఉన్నతమైనదండి. ఈ లోకములో ఎన్నో ఎన్నో వాటిని మనం ప్రేమిస్తున్నాం. ఎన్నో ఎన్నో విషయాలలో మరి ప్రేమగా నడుచుకుంటూ ఉంటాం. కుటుంబ ప్రేమని, భార్యాభర్తల మధ్య ప్రేమని, అన్నదమ్ముల స్నేహితుల మధ్య ప్రేమని, ఇలా ఎన్నో రకాలు ఉన్నాయి. కానీ దేవుని ప్రేమ వీటన్నిటికీ కూడా చాలా వేరుగా ఉన్నదండి. దేవుడు తన బిడ్డల్ని ఎంతగానో ప్రేమించాడు కాబట్టి ప్రేమైన వల్లరా మరి వారిని ఎంతగానో ఘనపరిచాడు. ఆ వారి కోసం తన ప్రియకుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఉన్నాడు. కాబట్టి ఈ మూడు కూడా చాలా చాలా ప్రాముఖ్యమైనవి. కాబట్టి ఈ మూడును నిలుచును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీ ఆత్మీయ జీవితంలో విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి ఎల్లప్పుడూ కూడా దేవుని ప్రేమలో వేరుపారేవారిగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.